కర్నూలు జిల్లా, నవంబర్ 21. బాల్యం ఒక వరం. ఎలాంటి బాధలు, బాధ్యతలు లేకుండా సాఫీగా సాగిపోవాల్సిన సమయం. అందుకే జీవిత ప్రయాణంలో బాల్యాన్నే ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టపడుతుంటారు. అయితే అందరి బాల్యం ఇలాగా అందంగా ఉంటుందా అంటే ఖచ్చితంగా అవునని చెప్పలేని పరిస్థితి. విధి వెక్కిరించడమో, తల్లిదండ్రుల పొరపాటో, కారణం ఏదైనా సంతోషంగా సాగాల్సిన బాల్యం కష్టాలమయం అవుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న ఓ సంఘటన అందరినీ కంటతడి పెట్టిస్తుంది. దీనిపై ఏకంగా మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఓ బాల గాంధీ నడి రోడ్డుపై కునుకు తీస్తున్న దుస్థితిని చూసి మంత్రి నారా లోకేష్ చలించిపోయారు. కర్నూలులో రోడ్డు పక్కన భిక్షాటన యాచిస్తూ దయనీయ స్థితిలో ఉన్న ఓ చిన్నారికి సంబంధించిన దృశ్యాలను వీడియో తీసి మంత్రి లోకేష్ను ట్యాగ్ చేస్తూ సంతోష్ కుమార్ అనే ఓ నేటిజన్ భిక్షాటనం చేస్తున్న ఓ చిన్నారి వీడియోను ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot, dressing table, 32 inches Android TV, three set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.